Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Jubilee Hills ఏపీలో ఉందా? వైసీపీకి దొరికిపోయిన టీవీ ఫైవ్ సాంబా. మిగతా వారి పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ పాత్రికేయులకు అన్ని విషయాల మీద అవగాహన ఉండాలి. లోతైన పరిజ్ఞానం లేకపోయినప్పటికీ ప్రాథమిక స్థాయిలో సమాచారం ఖచ్చితంగా ఉండాలి. అలా ఉన్నవారు మాత్రమే పాత్రికేయంలో రాణించగలుగుతారు. అలా కాకుండా విషయ పరిజ్ఞానం పక్కన పెట్టి వాగాడంబరంతో పనిచేసేవారు ఏదో ఒక సందర్భంలో అభాస్పాలు కాక తప్పదు. ఇప్పుడు ఇదే పరిస్థితిని టీవీ ఫైవ్ జర్నలిస్ట్ సాంబశివరావు ఎదుర్కొంటున్నారు. టీవీ ఫైవ్లో ప్రైమ్ టైంలో ఆయన డిబేట్ నిర్వహిస్తూ ఉంటారు. కొన్ని సందర్భాలలో కొన్ని విషయాల మీద లోతైన చర్చ సాగిస్తూ ఉంటారు. మిగతా వారితో పోల్చి చూస్తే సాంబశివరావు వాగ్ధాటి విచిత్రంగా ఉంటుంది. ఆయన తను అనుకున్న అంశంపై కుండబద్దలు కొడతారు. ఎటువంటి అతిశయోక్తికి తావివ్వకుండా ఉన్నది ఉన్నట్టు చెబుతూ ఉంటారు. తాజాగా టీవీ ఫైవ్ చైర్మన్ను వైసీపీ టార్గెట్ చేసింది. T V five chairman B R Naidu ప్రస్తుతం తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్గా కొనసాగుతున్నారు. ఇటీవల తిరుమలలో కొన్ని సంఘటనలు జరిగిన నేపథ్యంలో వైసీపీ వాటిపై ప్రధానంగా ఫోకస్ చేసింది. తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ను టార్గెట్ చేస్తూ విమర్శలు చేస్తోంది. మొదట్లో ఓపిక పట్టిన br naidu ఆ తర్వాత ఆగ్రహాన్ని వ్యక్తం చేయడం మొదలుపెట్టారు. తాజాగా విలేకరుల సమావేశం నిర్వహించారు. ఏకంగా జగన్, ఆయన సతీమణి భారతికి సవాలు విసిరారు. తన మీద లేనిపోని అసత్యాలు ప్రచారం చేయడం కాదని నేరుగా తిరుమల వచ్చి జగన్ తల నీలాలు సమర్పించాలని, భారతి వెంకటేశ్వర స్వామికి పూజలు చేయాలని సూచించారు. దీనిని టీడీపీ నాయకులు తెగ ప్రచారం చేస్తూ ఉంటే వైసీపీ నాయకులు అడ్డగోలుగా విమర్శిస్తున్నారు. br naidu చేసిన వ్యాఖ్యలను సాంబశివరావు సమర్థించారు. టీవీ ఫైవ్ ఛానల్లో ఏకంగా ప్రైమ్ టైంలో డిబేట్ కూడా పెట్టారు. ఇదే సమయంలో ఆయన నోరు జారారు. తాను దేనికైనా సిద్ధమేనని సవాల్ విసురుతారా అంటూ మండిపడ్డారు. ఇదే సమయంలో ఆంధ్రప్రదేశ్లోని జూబ్లీహిల్స్ ప్రాంతంలో ఉన్న టీవీ ఫైవ్ కార్యాలయంలోకి చర్చకు వస్తారా అంటూ ఆయన సవాల్ విసిరారు. సాంబశివరావు మాట్లాడిన మాటలకు సంబంధించిన వీడియో బయట్ను వైసీపీ నాయకులు సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం చేస్తున్నారు. మొత్తానికి జూబ్లీహిల్స్ ప్రాంతాన్ని ఏపీలో కలిపారంటూ మండిపడుతున్నారు. ఇంతకీ ఏపీలో కలిపినప్పుడు సాంబశివరావు సలహా తీసుకున్నారా అంటూ చురకలు అంటిస్తున్నారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో సంచలనంగా మారింది.